నమస్తే, welcome to VS99 NEWS. సినిమాలో లెక్చరర్ క్యారెక్టర్ ఇస్తామని ఆశపెట్టి డబ్బులు తీసుకుని మోసం చేస్తే ఇదేమని ప్రశ్నిస్తే సెక్షువల్ కమిట్మెంట్ అడుగుతున్న సినిమా ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ పై చర్యలు తీసుకోవాలంటూ మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీసులను బాధితులు ఆశ్రయించారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన సునీత శంకర్లు సోషల్ మీడియాలో బోడుప్పల్కు చెందిన శ్రీ వెంకటలక్ష్మి నరసింహ ప్రొడక్షన్ నిర్వాహకుడు వెంకట నరసింహరాజుని సంప్రదించారు. సుమన్, భానుచందర్, ప్రియమణిల కాంబినేషన్ లో తీస్తున్న అంతేనా ఇంకేం కావాలి సినిమాలో లెక్చరర్ క్యారెక్టర్ ఇస్తానని సునీత శంకర్ల వద్ద 8 లక్షల రూపాయలు తీసుకుని మోసం చేశాడని బాధితులు ఆరోపించారు. అంతేకాకుండా అల్లుడు బంగారం, నేను నా లవర్ కి బ్రేకప్ అయింది, సీఎం, అమ్మ నాన్న తదితర సినిమాలతో అవకాశాలు ఇస్తానని మోసం చేసి అవకాశాలు ఇవ్వక తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వడం లేదన్నారు. తాము కష్టాల్లో ఉన్నాం, తమ డబ్బులు ఇవ్వమంటే తనకు సెక్షువల్ కమిట్మెంట్ ఇస్తే మంచి జీవితం ఇస్తామని డైరెక్టర్ వెంకట నరసింహారాజు డిమాండ్ చేశాడని బాధితురాలు సునీత ఆవేదన వ్యక్తం చేసింది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్ పి అరుణ్ తో మాట్లాడించి తమకు డబ్బులు ఇప్పించేందుకు మధ్యవర్తిత్వం వహించాడని బాధితులు తెలిపారు. తమకు న్యాయం చేయాలని మేడిపల్లి పోలీసులను ఆశ్రయిస్తే రేపు మాపు అంటూ గత 14 రోజులుగా పిఎస్ చుట్టూ తిప్పుకుంటున్నారని, తమ సమస్య పరిష్కరించి న్యాయం చేకూర్చాలని బాధితులు సునీత, శంకర్లు బోరున విలపిస్తున్నారు.
ఎక్కడికడికి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి కింద టైటిల్ పెట్టి నేను మీడియాకు పోతా సార్.
అయితే ఇటండి అమ్మా, ఓ అమ్మా ఇటేనో.
ఎందుకంటే మీరు చేస్తున్నారు, నేను వాడి రూమ్కి వెళ్ళటానికి మీరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు, మీరు ఒప్పుకుంటున్నారు కదా. నేను ఎందుకు వెళ్ళాలి వాడి రూమ్కి?
నేను చెప్పేది, నేను చెప్పేది వింటావా?
నేను ఎందుకు వెళ్ళాలి?
నేను చెప్పేది వింటావా?
రూమ్కి వెళ్తే నేను డబ్బులు ఇస్తాడా నాకు?
నువ్వే చెప్తావా? చెప్పమ్మా. ఓ తల్లి, నేను చెప్పేది నువ్వు అసలే వినట్లేదు, నువ్వే చెప్పుకుంటూ పోతున్నావు.
ఏంటి సార్?
నేను ఏమైనా చెప్పాలనా వద్దా? నీకు మాట్లాడాలనా వద్దా?
చెప్పండి, చెప్పండి సార్.
ఓ ఆ పెద్ద మనిషితో అన్నది ఏంటంటే, ఇద్దరి గొడవలు కాకుండా ఇద్దరి వాళ్ళకు కూడా నచ్చ చెప్పి డేట్ పెట్టామని చెప్పి నేను అంతే. ఈయన ఇచ్చేస్తా అంటాను కదా, ఇవ్వమని చెప్పిన.
ఓ పని చేయండి సార్, మీరు మాకు హెల్ప్ చేయాలంటే ఓ పని చేయండి. వాడు ఎక్కడున్నాడో పలానా ప్లేస్ చెప్పండి, పిలిపించండి, మేము అక్కడికి వస్తాం, మాకు ఆ న్యాయం చేయండి. వాడు ఎక్కడున్నాడో చెప్పండి ఫస్ట్.
ఇప్పుడు ఒకటి చెప్పనా, ఇటేనేనమ్మా.
ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో చెప్పకపోతే కూడా నేను చెప్పండి.
ఇప్పుడు మీరు ఇచ్చినప్పుడు నేను లేను, ఆయన తీసుకునేటప్పుడు కూడా నేను లేను.
మరి అలాంటప్పుడు మధ్యలో ఎందుకున్నారు?
అలాంటప్పుడు మధ్యలో పెద్ద మనిషి పంచాయతీ ఎందుకు చేసావు నువ్వు? బలరాం నాయక్ పిఏ అయితే ఆ పీవీ నాని రమ్మని
బలరాం నాయక్ గారి ఇంటికి వస్తాం మేము, మంత్రి గారి ఇంటికి వస్తాం మేము. మీరు వాళ్ళకి పిఏ అయితే మీ పిఏలు మీ పిఏలాగా ఉండండి, పిఏలు పిఏలాగా ఉండండి. ఒక ఆడదానికి మోసం జరిగితే మీరెందుకు సపోర్ట్ చేస్తారు సార్ ఆ యదవ నా కొడుక్కి?
అసలు నేను సపోర్ట్ చేసి ఏందమ్మా?
రికార్డు ఉంది పెట్టినా నీకు.
ఆడు సిఐ పిలిచినారా అట్లా, ఎస్ఐ పిలిచినారా అట్లా నీ సపోర్ట్తో.
మీరు ఎంత సపోర్ట్ చేశారు?
అంటే ఒక రాజకీయంలో అంటే
మీరెందుకు సపోర్ట్ చేస్తారు?
చెప్పేది ఇద్దరే సామరస్యంగా వాళ్ళ డబ్బులు ఆయనకి ఇచ్చేస్తాడట. అది 2 రోజుల, 3 రోజుల, 4 రోజుల.
లే సార్.
హలో.
హలో, ఇప్పుడు మీ ఎవరండి మాట్లాడేది? మీ పేరేంటి?
అరుణ్.
అరుణ. మీరు బలరాం నాయక్ సార్ పిఏ కదా?
అవును.
మరి లక్ష్మీ వెంకట నరసింహ ఆ రోజు డబ్బులు ఇస్తాడని చెప్పి 2వ తారీఖు 5వ తారీఖు అని చెప్పి వెనకేసుకొచ్చారు కదా మీరు.
ఏమని? ఏ లక్ష్మి?
మేము ఇప్పిస్తామని చెప్పి చెప్పారు కదా నారాయణ సార్తో.
నేను చెప్పిన ప్రకారంగా ఆయన ఇచ్చింది కదా, 40 30 ఎంత ఇచ్చినట్టుగా.
అంతేనా మాకు ఇచ్చేది? 45 ఇస్తే సరిపోతుందా?
నాకేం తెలుసు, ఇచ్చే డబ్బులు ఇస్తున్నా అని చెప్పిండు, ఇచ్చిండు అట.
ఇచ్చే డబ్బులు అంటే మీకు మీ వాట్సాప్ ఉందా? మీకు ప్రూఫ్లు పెట్టమా మేము?
నాకెందుకు పెడతారు ఆయన?
ఇప్పుడు ఒక న్యాయం చేసే న్యాయంగా ఉండే వాళ్ళకి మీరు న్యాయం చేయాలి కానీ అన్యాయంగా పోయే నా కొడుక్కి మీరు వెనకేసుకొస్తారు ఏంటండి మీరు? మీరు బలరాం నాయక్ సార్ మంచోళ్లే కదా, ఆయన పిఏ కింద చేసే మీరు కూడా ఆ మంచితనమే చూపెట్టాలి కదా.
నిన్ను మీరు వచ్చి అడిగినా కూడా అదే అంటాం. ఆహా, మీరు వచ్చి అడిగినా కూడా ఎదుటి గురించి ఏమైనా చెప్పాలన్నా కూడా ఫోన్ చేస్తాం.
మీరు చేస్తారు.
ఇంకా ఎవరు వచ్చినా కూడా చేస్తాం, మాట్లాడదాం.
అప్పుడు ఒక ఆడదానికి అన్యాయం జరిగినప్పుడు దానికి రెస్పాన్స్ అవ్వాలి మీరు. ఎందుకు ఎంత ఇచ్చావు, ఎంత
ఇప్పుడు మీరు ఎంత ఇచ్చారు ఆయనకు? ఆయనకు ఎంత ఇచ్చారు?
మేము 8 లక్షలు ఇచ్చాము ఆయనకి.
మరి ఉన్నాయా పేపర్ మీ దగ్గర? వాళ్ళ
పేపర్లు అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి మా దగ్గర.
అదే తీసేసుకోండి.
అరే అరే మీరేమన్నారు సార్? మీరు మాట్లాడింది మొత్తం మా దగ్గర రికార్డు ఉంది. మీరేమన్నారు? మీరు పార్టీ తరపు నుంచి బలరాం నాయక్ సార్ని అడ్డు పెట్టుకొని పిఏనని చెప్పేసి వాడికి సపోర్ట్ చేస్తే వాడు నెత్తికి వాడు కొమ్ములు వచ్చేసినాయి వాడికి. వాడిని మీరు గద్దీలే, వాడికి బుద్ధి చెప్పలే, మీరు నన్ను తొక్కలేదా మీరు?
ఇప్పుడు ఆయన ఏమో 1,00,000 లేకపోతే 85,000 ఇవ్వాలన్నాడుగా.
8 లక్షలు ఇచ్చి ఒక ఆడదాన్ని హరాస్మెంట్ చేస్తున్నాడు. పద్దాక రమ్మంటుండు వాడు ఆఫీస్కి. నేను ఆడ ఆఫీస్కి వచ్చి పడుకోవాలా? వాడు నా పడుకుంటే నా డబ్బులు నాకు ఇస్తానంటుండు. వాడి దగ్గర నేను ఎందుకు పడుకోవాలా? ముసలి నా కొడుకాడు ఆడమ్మ, ఆడి దగ్గర నేను ఎలా పడుకుంటాను సార్? మీరు చెప్పండి.
అట్లా అట్లా ఉండదు, అట్లా చేయకూడదు, తప్పు అది బాగా.
అది ఎంతవరకు కరెక్ట్ సార్ చెప్పండి? వాడి దగ్గర నేను పండితే ఇస్తాడంట 8 లక్షలు. నా దగ్గర 8 లక్షలు తీసుకున్నాడు సార్. 8 లక్షలు తీసుకొని నన్ను ఆడదాన్ని ఏడిపిస్తున్నాడు. పద్దాక వాడు ఆఫీస్కి ఉప్పలకి ఆఫీస్కి రమ్మంటుండో. ఆఫీస్కి వచ్చినప్పుడు అలా టార్చర్ చూపిస్తున్నాడు ఆ గదులలోకి లాక్కుపోయి నన్ను. నేను ఎందుకు అట్లా పడతాను సార్? నాకు ఎందుకు అంత టార్చరు?
ఇప్పుడు మీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి కదా, ఆ ప్రూఫ్ ప్రకారంగా మీరు అడిగేసేయండి, దాన్ని ఏముంది.
మీరు రేప్ చేసినా సపోర్ట్ చేస్తారా మీ తరఫున?
ఒక్క నిమిషం సార్, నన్ను వాడు చంపేసి రేప్ చేసినా కూడా మీరు ఇలాగనే మాట్లాడతారా సార్? ఓ మీ సిస్టర్ని అనుకోండి.
మరి నేను ఇప్పుడు ఏమంటున్నా మిమ్మల్ని, మీ ప్రూఫ్ ప్రకారంగా మీరు ఇచ్చారు కదా డబ్బులు, తీసేసుకోండి ఆయన దగ్గర అంటున్నా.
సార్ మీరు ఇచ్చారు కదా సార్.
నేనే ఆయన ఇయ్యడని చెప్పట్లే కదా.
ఇలాంటి బాడకోనా కొడుకుని మీరెందుకు సపోర్ట్ చేస్తారు సార్?
వెనకేసుకొస్తున్నారు.
సపోర్ట్ ఏముంది అందులో?
మీరు బలరాం నాయక్ గారు, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ బలరాం నాయక్ గారు కదా, మంత్రి గారు కదా, మేము అక్కడికి వచ్చి మీరు వాళ్ళ పిఏ కదా, మీరు పిఏ అయ్యుండి ఒక పదవిలో ఉండి మీరు ఇప్పుడు మీది లేదనుకోండి, మీ హయాంలో మీరు ఉండుండొచ్చు మీకు పిఏ పోస్టు, కానీ మీరు నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసి నా కొడుకుని బజార్లో పెట్టాలి,
నేను వచ్చి ఏమైనా చూసిందా? నేను అక్కడ వచ్చి మీరు ఇచ్చింది చూడలేదు, ఆయన తీసుకున్నది చూడలేదు.
మీరు ఎందుకు సపోర్ట్ చేశారు సార్? మరి నారాయణ సార్ మాకు డబ్బులు ఇప్పిస్తానంటే
అందులో సపోర్ట్ ఏముందమ్మా? తినండి, అందులో సపోర్ట్ ఏముంది? సపోర్ట్ అనేది ఏం లేదు.
మీరు మాట్లాడిన రికార్డు మీకు పెట్టినా? మీరు మాట్లాడిన రికార్డు, మీరు వాడికి ఏం మాట్లాడారో ఆ రికార్డు మీ వాట్సాప్కి నేను పంపించనా?
నేనేం మాట్లాడినా పెట్టండి.
మీరు ఇలానే సపోర్ట్ చేస్తారా? అంటే ఒక ఆడదాన్ని మీ చెల్లెనో మీ అక్కనో ఎవరినో చంపి పాడు చేసి రేప్ చేసి రూమ్కి రారా అన్నా కూడా ఆ నా కొడుకు ఓకేనా మీకు?
నేను ఆయన అట్లా ఇప్పుడు మీరు ఇవ్వాలంటున్నారు. మీరు ఆ రోజు మీరు ఏమనలేదు, డబ్బులు ఇస్తాడంటే ఇచ్చేస్తాం, మా డబ్బులు మాకు ఇవ్వండి అంటే సరే ఆయన ఇచ్చేస్తాడట, 5-6 రోజులు ఇస్తాడట అమ్మా అని చెప్పేసినాం, అయిపోయింది. దానికి నేను మళ్ళీ నేను బాధ్యున్నా?
లేదు సార్, అలాంటి నా కొడుకు నన్ను అడగాలి కదా సార్. అలాంటి నా కొడుకు ఎందుకు సపోర్ట్ చేస్తారు సార్ మీరు?
ఇప్పుడు
కేసీఆర్ గారి దగ్గర పనిచేశారు మీరు, మీరు ఎందుకు అమ్మా సార్?
మీరు కూడా మాట్లాడారు కదమ్మా, ఇటు వినండి, మీరు కూడా ఆ రోజు మాట్లాడారు కదా, అప్పుడు నేను కూడా చెప్పినా కదా వాళ్ళు డబ్బులు ఇచ్చేది ఏందట, ఒక వారం రోజుల్లో ఇచ్చేస్తాడట అని చెప్పి చెప్పేసాము, అయిపోయింది.
సార్ 8 లక్షలకి కృష్ణవేణి మేనేజర్ అనే అకౌంట్ నుంచి 45,000 కొట్టించాడు ఆ బాడుకో లంజా కొడుకు. 45,000 కొట్టిస్తే 8 లక్షలు అప్పు తీరిపోయిందా సార్? ఆడు వడ్డీలు ఈ మేమేమి ఇవ్వమనట్లేదు కదా సార్. వాడు ఆస్తులు 1000 మందిని ముంచిండి నా కొడుకు. అందులో ఎవరు బయటకు రాలే, మేమిద్దరమే బయటకు వచ్చినాం.
అసలు మీరు దేనికి ఇచ్చారు అసలు ఆయనకు ఇంత డబ్బులు?
వాళ్ళందరూ వస్తే ఈ నా కొడుకు మట్టిలో కలిసిపోతాడు. ఇప్పుడు వాడిని ఒక మాట చెప్పండి సార్,
అదే అమ్మా, అసలు దేనికి, ఇటు వినండి అమ్మా, ఇటు వినండి, అసలు మీరు ఇంత డబ్బులు
సార్ దగ్గరకు వస్తున్నామని చెప్పు.
ఒక మాట.
ఎందుకు ఇచ్చారు అసలు ఆయనకు అసలు?
మేము ఎందుకు ఇచ్చాము మీకు తెలియకుండా మీరు ఈ రికార్డు మాట్లాడారా? మీరు మాట్లాడిన రికార్డు మీకు పంపించమంటారా
నేను షూటింగ్ చేస్తున్నా, డబ్బులు కావాలి అది ఇది అని చెప్పి ఇచ్చిండు అడిగినా అన్నారు.
సార్? ఒకటి చెప్తున్నా, మీ పేరేంటో నాకు తెలీదు, మీరు బలరాం నాయక్ సార్ పిఏ అని చెప్పి రెస్పెక్ట్తో మాట్లాడుతున్నా. నేను మీడియాకి వెళ్ళిపోతున్నా. మీడియాకి పోయి మీరు మాట్లాడిన రికార్డు కూడా నా దగ్గర ఉంది. మీరు మాట్లాడిన రికార్డు కూడా నా దగ్గర ఉంది.
సరే నేను
బలరాం నాయక్ సార్ పిఏ అంట. ఇదిగో ఈయన కూడా వీడికి సపోర్ట్ చేశాడు. నన్ను 4 గోళ్ల మధ్య ఆఫీస్కి రమ్మంటున్నాడు సార్, పడుకోమంటున్నాడు, పడుకుంటేనే నా డబ్బులు ఇస్తా అంటున్నాడు అని చెప్పి నేను పెడతాను. మీడియాకు పోతున్నా. మీ పేరు కూడా పెడతా సార్ ఇందులో.
ఎందుకు సపోర్ట్ చేస్తానో నాకు అర్థం కావట్లా.
అదే ఇప్పుడు నేను
మీ పేరు, మీది రికార్డు ఉంది సార్, ట్రోల్ అవుతూ ఉంటుంది చూడండి. ట్రోల్ అయినప్పుడు మీరు నన్ను అడగండి
సరే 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 అమ్మా, ఇటు వినండి అమ్మా చెప్పేది, మీడియా అవి నేను చూడలేను కాదు, కానీ నేను మిమ్మల్ని ఏం అనట్లేదు, వానికి ఏం అనట్లేదు. మా దగ్గర ఎవరైనా వస్తే ఈ ఆపదలో ఉన్నాం అని చెప్తే ఎవరికైనా ఫోన్ చేస్తాం, ఆపదలో ఉన్నప్పుడు ఫోన్ చేస్తాం.
ఏం ఆపదలో ఉన్నా సిఐ రమ్మన్నా ఎస్ఐ రమ్మన్నా రావట్లా, నీ పేరు చెప్పుకున్నాడు బలరాం నాయక్
సార్. మీరు పార్టీలో ఉండండి, మీరు మినిస్టర్ పిఏ అవ్వండి, ఓకే, మేము కాదనట్లేదు. న్యాయం పక్కనే పోరాడండి సార్. ఒక ఆడదాన్ని వాడు అరెస్ట్మెంట్
ఇప్పుడు న్యాయం ప్రకారంగా అది కాదమ్మా, ఇటు వినండి, నేను ఆ రోజు మాట్లాడింది ఏంది, డబ్బులు ఇవ్వాలి మాకని చెప్పి మీరు అన్నారు.
ఏమంటారు మీరు రికార్డులో ఏమంటారు? అరే.
అయితే welcome, లేకపోతే వెళ్ళిపోమని అన్నారండి. లేదు నేను అసిస్టెంట్ డైరెక్టర్ జాయిన్ అవుతానని నేను వాళ్ళని రిక్వెస్ట్ చేశానండి. వాళ్ళు నన్ను తోశారండి, ఇట్లా మెడ మీద చేపెట్టి తోశారండి. తోసినా కూడా ఒక 2-3 గంటలు అక్కడే కూర్చున్నానండి. కూర్చున్నాక నువ్వు పిచ్చోడా మంచోడు ఎవరు నువ్వు వెళ్ళిపోమని అన్నారండి. అట్లాగే నా తల్లిదండ్రుల ఆశీర్వాదం వల్ల, నా గురువు ఆర్ నారాయణమూర్తి గారి ఆశీర్వాదం వల్ల, మా టోటల్ సినిమా ఇండస్ట్రీ ఆశీర్వాదం వల్ల, మా శ్రీనివాస్ గారి ఆశీర్వాదం వల్ల ఇవాళ అల్లుడు బంగారం అన్న సినిమా ఒకటి ఒక ముందు స్టార్ట్ చేశానండి. షూటింగ్ జరుగుతుందండి. రెండో సినిమా కూడా ఇదే రామనాయుడు గారి స్టూడియోలో చేస్తున్నానండి. నాకు చాలా గర్వంగా ఉందండి, ఎందుకంటే నా స్టూడియోలో ఎంట్రీ లేనిది అలా.
సార్ నా పేరు సునీత సార్. మేము సత్తుపల్లి, ఖమ్మం డిస్ట్రిక్ట్ సత్తుపల్లి నుంచి వచ్చాము. మాకు ఇక్కడ శ్రీ వెంకటలక్ష్మి ప్రొడక్షన్ అని చెప్పి ఒక మూవీ డైరెక్టర్ ఉన్నాడండి. అతను మాకు మూవీలో ఆఫర్ ఇస్తామని చెప్పేసి మాకు అమౌంట్ కట్టాలి క్యారెక్టర్ అని చెప్పి లెక్చరర్ క్యారెక్టర్కి మనిషికి 4 లక్షలు చొప్పున 8 లక్షలు కట్టించుకున్నాడు మా బ్రదర్ అండి. ఇద్దరం కలిసి 8 లక్షలు కట్టిన తర్వాత 3 రోజుల్లో షూట్కి వెళ్తానని చెప్పేసి ఇప్పుడు నువ్వు 2 సంవత్సరాలు దాటింది, రేపు వెళ్తా ఎల్లుండి వెళ్తా నేను పిలుస్తా రండి అని చెప్పి తను పర్సనల్గా మమ్మల్ని షూట్ అని చెప్పి పిలవడం, మమ్మల్ని వేరేలాగా కమిట్మెంట్ ఇవ్వమని చెప్పి హరాస్మెంట్ చేయటం, నన్ను బలవంతకరంగా అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు సార్. మాకు అమౌంట్ ఇవ్వట్లేదు, మాకు బాధ అనిపించింది. మేము ఇక్కడ ఉప్పల్ మేడిపల్లి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చాం సార్. మేము 21 జనవరి 21కి కంప్లైంట్ చేశామండి. ఇప్పటి వరకు వాళ్ళు మాకు ఏ న్యాయం చేయలేదు. ఈ రోజు వరకు మేము న్యాయం చేస్తామని ఆన్లైన్ చేశారు, కంప్లైంట్ తీసుకున్నారు, ఆన్లైన్ చేశారు, రిసిప్ట్ ఇచ్చారు సార్. మాకు ఇచ్చి మీరు 2 రోజులలో మీకు ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది, వాడిని తీసుకొచ్చి పెడతామని చెప్పారు. ఈ రోజుకి 14 రోజులు అవుతుంది సార్. మాకు ఎటువంటి న్యాయం ఇక్కడ జరగలేదు. ఈ రోజు మేము కేసు ఎఫ్ఐఆర్ చెయ్యం, మేము పిలిపించాం, మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి, మీ చేతనైనా చేసుకోండి అని చెప్పేసి సిఐ గారు ఎస్ఐ గారు చెప్పడం జరిగింది సార్. మాకు ఇక్కడ ఈ దిక్కు దోచని పరిస్థితిలో ఇక్కడ ఉన్నాం సార్. మాకు ఏదో రకంగా న్యాయం చేయండి సార్. ఎందుకంటే మా డబ్బులన్నీ చాలా పోగొట్టుకున్నాం. మేము చాలా నమ్మకంతో ఇచ్చాం సార్. ఇక్కడ మేడిపల్లి పోలీసులు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. వీళ్ళు ఆయన తరపు నుంచి ఏం తీసుకున్నారో మాకైతే తెలియదు సార్. మాకైతే చేస్తాను అని చెప్పి రిసిప్ట్ ఇచ్చి చేస్తానని ఇప్పటి వరకు తిప్పించి 14 రోజులు స్టేషన్ చుట్టూ తిరిగి తిని తినక బాధలు పడుకుంటూ తిరిగామండి. ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇప్పుడు ఈ రోజు మేము చేయమని చెప్తున్నారు సార్. దీని వెనక ఏం జరుగుతుందో మాకైతే తెలియట్లేదు సార్.
మీరు ఎంత కట్టారమ్మా? అమౌంట్ ఎంత కట్టారు?
సార్
ఎంతమంది ఉన్నారమ్మా మీలాంటి వాళ్ళు బాధితులు ఎంతమంది ఉన్నారు?
మా అలాంటి వాళ్ళని ఇంకా 1000 మందిని మోసం చేశాడు సార్.
చాలా మంది ఉన్నారు.
కానీ పాపం వాళ్ళు పల్లెటూరులో పనులు చేసుకునే అమాయకులండి. వాళ్ళకి ఇట్లా వచ్చి అడగాలని చెప్పి తెలియదు, అడ్రస్ తెలియదు సార్. మాకే అడ్రస్ పట్టుకోవడానికి చాలా రోజులు పడుతుంది. ఇప్పటికీ కూడా ఆయన అడ్రస్ ఎక్కడో మాకు తెలియట్లేదండి.
ఇప్పుడు మార్చేశాడు.
ఈ మధ్య మీకు ఏమైనా రెస్పాండ్ అయ్యాడా ఏమన్నా ఫోన్లో కానీ ఏమన్నా?
నిన్న స్టేషన్లో కూడా మాట్లాడారు. ఆ రికార్డింగ్ కూడా ఉంది.
మాట్లాడుతున్నాడు సార్. నువ్వెవరు ఏంటి అని చెప్పి మా నంబర్లు బ్లాక్ చేస్తున్నాడు. ఎక్కడున్నది అడ్రస్ చెప్పట్లేదు సార్. నేను మీకు ఇచ్చే పని లేదు అది ఇదని రాంగ్గా మాట్లాడుతున్నాడు సార్.
మీ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయా?
అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి సార్. మాకు ఫోన్పేలో కొంత అమౌంట్ తీసుకున్నాడు సార్.
ఏం?
హ్యాండ్ క్యాష్ కొంత అమౌంట్ ఇచ్చాము. ఇప్పుడు మేము ఎక్కడున్నాం అనేది మమ్మల్ని అడ్రస్లు అడిగి వేరే నంబర్ నుంచి ట్రాప్ చేస్తున్నాడు సార్ మమ్మల్ని. అంటే ఏదో చేయాలి అని చెప్పేసి ఆయన ఏదో చేస్తున్నాడు సార్. అదేమో మాకు అర్థం కావట్లేదు. మాకు న్యాయం జరగట్లేదు సార్. మేము పోలీసుల దగ్గరికి వచ్చినా కూడా మాకు ఏం న్యాయం లేదు. నాలాంటి వాళ్ళు 1000 మంది ఉన్నారు సార్. ఆ 1000 మంది దగ్గర కూడా లక్షలు లక్షలు పోసుకొని భూములు కొనుక్కున్నాడు సార్. ఆయనకు ఆస్తులు గట్టిగానే ఉన్నాయి. దయచేసి నాలాగే ఎవరికి అన్యాయం జరగకోకుండా ప్రతి ఒక్కళ్ళ అమౌంట్లు ఇప్పించండి సార్. నాకు కూడా నా అమౌంట్ ఇప్పించండి సార్.
ఓకే.
సార్ ఇప్పుడు అతను ఏమంటున్నాడంటే, మేము నువ్వెక్కడన్నా పెట్టుకో, నన్ను ఏమన్నా చేసుకో, నాకు ఫుల్ సపోర్ట్ ఉంది, నేను బీసీ అధ్యక్షుణ్ణి, నేను పదవిలో ఉన్నాను, నువ్వు నన్నేమి చేయలేవు, నాకు అందరు సపోర్ట్ ఉంది, నాకు బలరాం సారు నాయక్ పిఏ నాకు సపోర్ట్ చేస్తున్నాడు, అరుణ్ అనే వ్యక్తి, నువ్వెవరో, నువ్వు నన్నేం చేయగలుగుతావు అని చెప్పేసి.
అరుణ్
బలరాం సార్ది ఏం తప్పు లేదు సార్. బలరాం సార్ పేరు వాడుకొని వాళ్ళ పిఏ సపోర్ట్ చేస్తున్నాడు ఇతనికి.
వాడికి.
నాలాంటి వాళ్ళు ఎంతమందో అన్యాయం అయిపోతున్నారు సార్. వాళ్ళందరికీ మీరు న్యాయం చేయాలి. వేలల్లో లక్షల్లో కట్టించుకున్నాడు అమౌంట్, సినిమా అవకాశాలు ఇస్తానని. తనకి 2 ఫోన్లు ఉంటాయండి. ఆ 2 ఫోన్లలో నాలాంటి పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ బయటకు వస్తారండి. లక్షలు లక్షలు ఇళ్లల్లో పాసి పనులు చేసి, బయట కూలి పనులు చేసి సినిమా అవకాశాల కోసం బోలెడు డబ్బులు కట్టారండి. దయచేసి నాలాంటి పేదవాళ్ళందరికీ మీరు హెల్ప్ చేయండి సార్. పోలీస్ స్టేషన్కి వచ్చినా కూడా పోలీసు వాళ్ళు కూడా ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు సార్. నాకు ఇక్కడ సిఐ సార్ కానీ ఎస్ఐ సార్ కానీ మేము 14 రోజుల నుంచి కేసు పెట్టినా కూడా వాళ్ళ వెనక ఎవరు హస్తం ఉందో, ఎవరు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ఇట్లా వెంకట నరసింహ అని పేరు చెప్పంగానే వాళ్ళు డ్రాప్ అయిపోతున్నారు సార్. మా కేసు తీసుకోవట్లేదు, మాకు ఎక్కడ న్యాయం జరగట్లేదు. ఆయన ఏం చేస్తున్నాడో మాకు తెలియదు సార్. పోలీసు వాళ్ళు కూడా మా మాట వినట్లేదు, అతని మాట వింటున్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి. ఆయనకు అందరి పేర్లు Suman sir, hero Suman sir గారి పేరు చెప్పి ఆయన వాయిస్ మెసేజ్, ఆయనతో మాట్లాడిన రికార్డు నాకు పెట్టి నా చేత డబ్బులు వేయించుకున్నాడు సార్ 2 లక్షలు. సుమన్ సార్కి రెమ్యునరేషన్ ఇవ్వాలి, నువ్వు డబ్బులు ఇస్తేనే నేను ఆయనకి ఇస్తానని చెప్పి ఆయన వాయిస్ పెట్టారు సార్. నేను నమ్మాను. ప్రియమణి మేడంతో మాట్లాడి ప్రియమణి మేడం వాయిస్ కూడా నాకు పెట్టడం జరిగితే నేను మళ్ళీ డబ్బులు పంపించాను సార్. వీళ్ళందరూ వాయిస్లు పెట్టి మల్కపేట శైలజ గారు తెలుసు, కరాటి కళ్యాణి గారు తెలుసు నాకు అని చెప్పి వాళ్ళందరి పేర్లు వాడుకొని వీడు జనాల్ని ఫ్రాడ్ చేశారండి. నాకు ఎవరి మీద వీళ్ళ మీద పగలు లేవు సార్. వీళ్ళ పేరు వాడుకున్నాడు కాబట్టి నేను పేరు చెప్పాను సార్, అంతే.
వీడిని మట్టుకి మీరు వదలొద్దు. నాలాంటి వాళ్ళకి చాలా మందికి మోసం చేశాడు. వీడు ఎక్కడున్నా బయటికి రావట్లేదు, అడ్రస్ చెప్పట్లేదు, దొరకట్లేదు, మా నంబర్లు బ్లాక్ చేశాడండి. చాలా లక్షల్లో కోల్పోయి ఉన్న జనాలు అందరూ ఉన్నారండి. దయచేసి నేను 8 లక్షలు లాసిపోయానండి. నేను మా తమ్ముడు ఇక్కడికి వచ్చి పిచ్చి కుక్కలాగా తిని తినక పోలీస్ స్టేషన్ చుట్టూ 14 రోజుల నుంచి తిరుగుతున్నాం. ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ పరిధిలోనే ఉన్నారు.
కొత్తగా కంప్లైంట్.
నాకు న్యాయం చేయట్లేదు. ఇక్కడ నాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు సార్. నాకు న్యాయం జరగకపోతే ఇక్కడే నేను ఏదో ఒకటి అయిపోతాను, ఇక్కడ ఏదో ఒకటి చేసుకుంటాను. నాకు సరైన న్యాయం కావాలి. దీనికోసం నేను ఎక్కడికైనా వెళ్తాను. వాడికి ఎందుకు సపోర్ట్? ఒక ఆడపిల్ల వచ్చి అన్యాయం జరిగిందని చెప్పి మానసికంగా టార్చర్ చేస్తున్నాడంటే ఎవరో రెస్పాండ్ అవ్వట్లేదు సార్. ఒక మోసం చేసేవాడు వచ్చి కూర్చుంటే వాడికి టీ తెప్పించి పోస్తున్నారు సార్ పోలీస్ స్టేషన్లలో. ఇదేనా సార్ ఈ ప్రభుత్వం ఇప్పుడు జరిగే ఈ న్యాయం? ఆడపిల్లకి ఎక్కడ న్యాయం జరుగుతుంది సార్? ఎవరు న్యాయం చేస్తున్నారు? పోలీస్ స్టేషన్లలో కూడా న్యాయం జరగట్లేదు సార్. దయచేసి నాలాంటి ఆడపిల్లలు ఎంతమంది అయితే మోసపోతున్నారో వాళ్ళందరికీ పోలీస్ స్టేషన్కి వెళ్తే రెస్పెక్ట్ ఉండేలాగా, పోలీసు స్టేషన్లో కూడా న్యాయం జరిగేలాగా ప్రతి ఒక్క చోట అతనికి ఆస్తులు ఉన్నాయి సార్, అతనికి అన్నీ ఉన్నాయి.
ఇదే కంప్లైంట్ ఎస్పీ ఆఫీస్కి కూడా పంపించాం.
అతన్ని పట్టుకొచ్చి మీడియా ముందులో పెట్టండి సార్, మాకు న్యాయం చేయండి, మాకు డబ్బులు ఇప్పించండి. ఇదే మేము కోరుకునేది.
మాట్లాడడం జరిగిందా?
మాతో మాట్లాడి మొన్న స్టేషన్ కాడ ఫోన్ మాట్లాడాడు సార్. మొన్న మాతోనే ఎస్ఐ గారికి సిఐ గారికి చెప్పాం సార్, మేము కూడా ఇప్పుడు స్టేషన్ తరపున నుంచి కాల్ వెళ్ళి హెరాస్మెంట్ చేస్తున్నాడు, ఫ్రాడ్ చేసి డబ్బులు ఇన్ని తీసుకున్నాడు అని చెప్పి పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వెళ్ళినా కానీ వాడు రావట్లేదు.
మీతో మాట్లాడండి, ఏమన్నారు?
మరి వాడు వెనక ఎవడున్నాడో తెలియదు, మరి మీరేం చెప్తున్నారో మాకు తెలియదు కదా సార్. మేమైతే వాడికి కాల్ చేస్తాము, వాడు ఏం చెప్తాడో మీకు చెప్తాం సార్ అని మేము కాల్ చేసాం. శ్రీ వెంకటలక్ష్మి నరసింహ డైరెక్టర్కి కాల్ చేసాం.
తనకైతే పోలీసుల సపోర్ట్ కూడా ఉంది అని అనుకుంటున్నాం సార్ మేమైతే.
చేస్తే ఆయన ఏమన్నాడు, చెప్పమ్మా నీకేమి ఇవ్వాలి, నేను ఇచ్చే పని లేదు కదా, ఎందుకు ఫోన్ చేస్తున్నారు, నేను షూటింగ్లో ఉన్నా, అవుట్డోర్లో ఉన్నా, నేను ఎవరు పిలిస్తే వాడు రావడానికి నేనేమన్నా పని పాట రోడ్ల వెంబడి తిరిగోని కాదు, నేను డైరెక్టర్ని, నిర్మాతని, ప్రొడ్యూసర్ని అని చెప్పుకొని తిరుగుతున్నాడు.
నాకు పార్టీ వాళ్ళు తెలుసు.
అదే రికార్డింగ్ మన ఫోన్లో కూడా ఉంది, సార్కి కూడా వినిపించాము. అది సార్ జరిగింది. సార్ నమస్తే సార్, నా పేరు శంకర్.
ఫోన్ వస్తుందా?
ఇక్కడ హైదరాబాద్లో లక్ష్మీ నరసింహ ప్రొడక్షన్లో శ్రీ వెంకటలక్ష్మీ నరసింహ అనే డైరెక్టర్ ఉన్నాడు. మాకు ఆశ కల్పించి సినిమాల అవకాశాలు ఇస్తానని చెప్పి మా అక్క దగ్గర నా దగ్గర చెరొక 4 లక్షలు తీసుకోగా ఆయన దగ్గర ఒక వారం రోజులు ఉంచుకున్నాడు. అక్కడ ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ డే షూటింగ్ పిలుస్తానని మమ్మల్ని పంపించేశాడు. పంపించి వచ్చిన తర్వాత మేము మళ్ళీ అదే ప్లేస్కి వస్తే అక్కడ నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ నుంచి ఫోన్ చేస్తే ఫోన్ రెస్పాండ్ లేదు. ఆయన మాట్లాడే ప్రతి రికార్డింగు మేము ఎంత ఇచ్చామో ప్రతిదీ ఎవిడెన్స్ ఉంది, రికార్డింగులతో సహా ఉంది, అమౌంట్ ఎంత కట్టామో ఉంది. ఇక్కడ ఉప్పల్ దగ్గరకు వచ్చాము, పిఎస్ మేడిపల్లి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చాము. 14 రోజులు అవుతుంది సార్ కంప్లైంట్ ఇచ్చి. సిఐ గారు, ఎస్ఐ గారు ఒకళ్ళ మీద ఒకళ్ళు, సార్ వస్తే ఫైల్ చేస్తారు, ఎస్ఐ గారు వస్తే ఫైల్ చేస్తారని చెప్పారు. 14 రోజులు అలానే ఉన్నాం. తీరా ఇవాళ పోయి సార్ కంప్లైంట్ ఫైల్ చేయండి, సోమవారం కదా ఇవాళ తీసుకొస్తాను అని అంటే, ఆ వెంకటలక్ష్మి నరసింహ డైరెక్టర్ వేరే ఆయనతో మధ్యవర్తి చేత ఫోన్ చేపించి సిఐ గారితో మాట్లాడడం జరిగింది. సిఐ గారు మాట్లాడారు, ఎప్పుడు తీసుకొస్తావు అని అంటే నేను మంగళ బుధవారం తీసుకొస్తాను సార్ అని మాట్లాడారు. అంతే సార్.